ఇది వచ్చేసి మనకు village to village road, Narmetta మండలం నుంచి వేరే విలేజ్కి వెళ్ళడానికి రోడ్డు. ఎంత అంటే నర్మేట మండల హెడ్ క్వార్టర్స్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ వస్తుంది. ఈ రోడ్కి వచ్చేసి మనకు ఎంత అంటే ఒక వన్ ఎకర్ సైటు. ఇందులో వచ్చేసి ఎకరం వరి పొలము ప్లస్ బోర్ వస్తుంది. Pure red soil, clear title property, చాలా బాగుంటుంది. సైట్ వచ్చేసి రెక్టాంగిల్ వస్తుంది. మంచి ఫామ్ హౌస్ పర్పస్ కానీ చేసుకోవడానికి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది. ఈ టేక్ షెట్లు ఉన్నాయి కదా, టేక్ షెట్ల హద్దు. ఈ టేక్ షెట్లు ఇందులోకే వస్తాయి. ఎంత అంటే ఒక పది పదిహేను టేక్ షెట్లు ఉంటాయి. ఇందులో ఒక బోరు, డీడీ కనెక్షన్ అంతా okay. Full water, one acre. ఒక ఎకరానికి మంచిగా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, ఏదైనా తోట గిట్లా పెట్టుకోవడానికి ఫుల్ నీళ్ళు అవుతుంది. వెనుక ఉన్నది కదా రెడ్ సాయిల్, ఆ రెడ్ సాయిల్ వరకు వస్తుంది. రెడ్ సాయిల్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు వస్తుంది. సైట్ రోడ్కు బాగుంటుందండి. రోడ్ ఫేసింగ్ కానీ మంచిగా డైరెక్ట్ రైతు దగ్గరనే ఉంది. ఒక ఎకరం వరి పొలము, ప్యూర్ రెడ్ సాయిల్, మళ్ళీ bore, full water, D D connection అంతా, క్లియర్ టైటిల్ ల్యాండ్. మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుండి ఒక ఎంత అంటే ఇరవై కిలోమీటర్లు వస్తుంది సైట్ వరకు. ఇతనికి వచ్చేసి మొత్తం నాలుగు ఎకరాలు ఉంటుంది ఇక్కడ. ఇందులోకి వెళ్ళి ఏంటంటే వన్ ఎకర్ ఇస్తాడు. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి ఆయనకు. ఇగో ఇక్కడ ఒక బోర్ ఉంటుంది, ఆ కరెంట్ స్తంభం దగ్గర ఒక బోర్ ఉంటుంది. కరెంట్ స్తంభం దగ్గర ఉన్న బోర్ ఇస్తాడు మనకు. రోడ్ ఫేసింగ్ తోటి వన్ ఎకరు, హెడ్ మండల హెడ్ క్వార్టర్స్కి దగ్గర ఉంటుంది.